నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయత్రాపి చ తే న ప్రసిద్ధేయద కర్మణః. నియతం కురు కర్మత్వం కర్మధ్యాయో హ్యకర్మణః శరీరయత్రాపి చ తే న ప్రసిద్ధేయద కర్మణః. ఈ శ్లోకంలో త్వం అంటే నీవు అని మీనింగ్, నియతం అంటే శాస్త్రముతో నియమింపబడ్డాను, కర్మ అంటే కర్మమును అని, కురు అంటే చేయము అని అర్థం. అదేవిధంగా అకర్మణః అంటే కర్మ చేయకుండుట కంటే, కర్మ అంటే కర్మ చేయుటే, జాయోపి అంటే శ్రేష్టమైనదిగా, అకర్మణః అంటే కర్మ చేయకపోవటం వలన, తే నీకు, శరీర యాత్రాపిచ దేహ యాత్ర కూడా, నా ప్రసిద్ధతే సిద్ధింప. తాత్పర్యం ఏంటంటే, ఓ అర్జున, నీవు నియత కర్మను తప్పక చేయవలె. కర్మ చేయకుండా ఉన్నావు అనుకోండి, చాలా అది పెద్ద తప్పు. కర్మ చేయటమే శ్రేష్టం. మరియు కర్మ చేయకపోవటం వలన దేహయాత్ర కూడా నీకు సిద్ధింప చేరదు, నీ దేహం కూడా నీకు పనికి రాకుండా పోతుంది. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఏం చెప్తున్నాడంటే, అర్జున, నేను యుద్ధము చేయనని చెప్తున్నా, నాకు యుద్ధము వద్దు, రాజ్యసుఖము వద్దు అని చెప్తున్నా. మానవ జీవితంలో కర్మ సిద్ధాంతాన్ని ఎవరైనా సరే కర్మ సిద్ధాంతాన్ని పాటించవలసి. ఈ కర్మ సిద్ధాంతం ఏ కర్మ సిద్ధాంతాన్ని పాటించాలంటే నియత కర్మలను పాటించాల్సింది. అది నియమబద్ధమైన అంటే ధర్మబద్ధమైన కర్మలను చేయాలి. యుద్ధము చేయాలి, గెలవాలి, రాజ్యాన్ని పరిపాలించాలి, రాజ్యాన్ని సక్రమంగా పరిపాలించాలి. అదేవిధంగా 10 మందికి సహాయం చేసే కర్మలు చేస్తే దాన్ని నియత కర్మలు అంటారు. అలా కాకుండా నియత కర్మలు కాకుండా అనియత కర్మలు అంటే ప్రపంచానికి వ్యతిరేకంగా పనిచేయడం, దైవత్వానికి వ్యతిరేకంగా పనిచేయడం అనేది అనియత కర్మలు అంటారు. అనియత కర్మలు చేయకుండా నియత కర్మలు చేసి నువ్వు మోక్షాన్ని పొందవలసిందే. నువ్వు మోక్షం పొందాలంటే నియతమైన కర్మలను, దైవ సంబంధ కర్మలను మెప్పు పొంది చేయాల్సిందే. జై శ్రీకృష్ణ, జై శ్రీ.